C M Chandrababu ఇవాళ ఢిల్లీకి వెళ్లనున్నారు. రేపు నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కానున్నారు. నిర్మలా సీతారామన్తో చంద్రబాబు భేటీ కానున్నారు. ఏపీకి కేటాయింపులపై సీఎం చంద్రబాబు కృతజ్ఞతలు తెలపనున్నారు. పలువురు కేంద్ర మంత్రులను చంద్రబాబు కలవనున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు. Kanthi.
Rajendra, రేపు నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొనేందుకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఈ రోజు సాయంత్రం ఢిల్లీకి వెళ్తున్నారు. ఈ రోజు అసెంబ్లీ సమావేశాల అనంతరం ఐదు గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు అసెంబ్లీ నుంచి బయలుదేరి గన్నవరం ఎయిర్పోర్ట్ కి చేరుకుంటారు. అక్కడ నుంచి ఎనిమిది గంటల ప్రాంతంలో ఈ రోజు ఢిల్లీకి చేరుకుంటారు. ఇక ఢిల్లీలో జరిగే నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొంటారు. అయితే ప్రధాని నరేంద్ర మోదీతో పాటు కొంతమంది కేంద్ర మంత్రులతో కూడా భేటీ అయ్యే అంశానికి సంబంధించి కూడా కొంత క్లారిటీ రావాల్సి ఉంది. అయితే ఏదైతే నీతి ఆయోగ్ సమావేశంలో ఏపీకి సంబంధించినటువంటి కీలక అంశాలపైన సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడబోతున్నారు. ప్రధానంగా పోలవరం అంశానికి సంబంధించి కేంద్ర పెద్దల ఎదుట దీన్ని ప్రస్తావించే అవకాశం ఉంది. డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సంబంధించినటువంటి విషయంలో కాస్త ఎక్కువగానే నిధులు రావాల్సి ఉన్న నేపథ్యంలో పోలవరంకి కేటాయించినటువంటి నిధుల్ని మొదటిగా డయాఫ్రమ్ వాల్ కి ఉపయోగించుకునేందుకు కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సంబంధించి ఈ డిస్కషన్ ఉండబోతా ఉంది. ఏదైతే డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సంబంధించి నిన్న కేబినెట్ తీర్మానం చేసిందో దీనికి సంబంధించి ప్రాజెక్ట్ ఎత్తు తగ్గకుండా గతంలో ఏదైతే నిర్దేశించిన మేరకే కట్టుబడి ఉండాలి అని చెప్పి నిన్న కేబినెట్ చేసి ఏదైతే సిఫార్సు చేసిందో దాన్ని కేంద్రానికి కూడా వివరించబోతూ ఉన్నారు. ఆ తర్వాత ఏదైతే రాజధాని నిర్మాణానికి సంబంధించి అలాగే పోలవరం నిధులు, విశాఖ రైల్వే జోన్ వివిధ ప్రాజెక్టులకి సంబంధించినటువంటి పెండింగ్ నిధుల విడుదలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా కేంద్ర మంత్రులకు విజ్ఞప్తి చేసే అంశంలో కూడా రేపు చంద్రబాబు నాయుడు వారిని కలిసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ సీఎం అయిన తర్వాత ఐదోసారి ఆయన ఢిల్లీ వెళ్తున్నారు. అయితే రాష్ట్రానికి కేటాయించినటువంటి నిధులకి సంబంధించి కేంద్ర బడ్జెట్ లో రాష్ట్రానికి పెద్దపీట వేసిన నేపథ్యంలో కేంద్రానికి ధన్యవాదాలు చెప్పే అవకాశం కూడా ఉంది. ఆల్రెడీ ఇప్పటికే ఫోన్ లో ఆయన కృతజ్ఞతలు తెలియజేసినప్పటికీ కూడా రేపు ఢిల్లీ వెళ్లి ప్రధానమంత్రితో పాటు కొంతమంది ముఖ్యమైన మంత్రులతో కూడా భేటీ అయ్యే అవకాశం ఉంది. Rajendra.
Right, thank you Kanthi.